వచ్చి వచ్చే పై పై Thupaki Ramudu రాని వచ్చే మహారాజా. ఏ అల్లం సాబ్, బెల్లం సాబ్, కొత్తిమీర సాబ్, పుదీనా సాబ్, పుంటికూర సాబ్. ఇక ఇవాళ మనతోని ముచ్చట పెట్టి వచ్చిండు botsa అన్న. ఏంది అన్నలాగా వస్తున్నాయి నాకు కూడా మాటలు. మరి ఇంకెందుకు లేటు, అన్నకు పెడదాం పాటు రిపోర్టు. నమస్తే అన్న. అగో సపోర్ట్ చేయడు. ఓ అన్న, అన్నో ఇగో ఈడ ఈడ. అగో ఈడ మాట్లాడుతుంటే అక్కడ ఎక్కడనో దిక్కులు చూస్తాడు. ఓ అన్న, ఓ botsa అన్న, ఇగో ఇటు ఇటు.
మీ ద్వారా రాష్ట్ర ప్రధానికానికి అందరినీ కూడా కోరుతున్నాను.
ఏమో కోరుతున్నాడట ఇరురి మిత్రులారా. మీరు కానీరు సార్, మీరు కానీరు కానీరు.
అరచేతితో వచ్చి సూర్యుని అడ్డుకుంటే సూర్యరశ్మి ఆగదు.
నాకు అర్థమైంది మీకేం అర్థం కాలేదని, కానీ మనం ఏం చేయలేము. నువ్వు చెప్పుతోరా, నువ్వు చెప్పు.
ఇది చేతకాని ప్రభుత్వమా?
అగో ఏమైంది సారు, ఆ కూటమి ప్రభుత్వాలను పట్టుకొని గంత మాట అంటివి, ఏమైంది అసలు?
ప్రభుత్వం ఆలోచన చేయాలి, ప్రజలు ఆలోచన చేయాలని కోరుతున్నాం.
అబ్బా ఏం ఆలోచన చేయాలి సారు, తిన్నగా మాట్లాడు, ఎందుకు అట్లా తిక్క తిక్కగా మాట్లాడుతున్నావు?
ఒక సంవత్సరం అయిన తర్వాత ప్రజలకు ఇచ్చిన వాగ్దానం నెరవేర్చలేక ప్రజలతో చిత్రీకరించబడుతున్న తరుణంలో ఇక లేక ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ బురద జల్లే కార్యక్రమాలు చేస్తుంది.
అగో మొన్ననే కదా తల్లికి వందనం అని వేసిర్రు, మళ్ళా ఆగస్టు 15కి వెళ్ళి కూడా అదేంది ఇది ఉచిత బస్సు అది కూడా అమలు చేస్తామని చెప్పిర్రు. అరే జర ఆగాలి కదా, ఎమ్మడెమ్మడే చేసుకుంటా పోవాలంటే ఎట్లా చెప్పు? మీరు మొత్తం ఖజానా మొత్తం ఖాళీ చేసిర్రు, మరి వాళ్ళకు కూడా టైం ఇవ్వాలి కదా.
కాబట్టి రాష్ట్ర ప్రధానికి అందరినీ కోరుతున్నాను,
అగో మళ్ళా ఏమో కోరుతాడట ఇనుర్రి ఓ రాష్ట్ర ప్రజలు. సారు ఉట్టి కోరడాలే ఉన్నట్టుంది కానీ మ్యాటర్ ఏం లేనట్టుంది సార్ దగ్గర.
ఇటువంటి నీచమైనటువంటి దుర్మార్గమైన పరిపాలన ఎప్పుడు కూడా ఈ రాష్ట్ర చరిత్రలో స్వతంత్రం చూడలే.
అవన్నీ మీ హయాంలో జరిగినాయి అక్రమాలు, అరాచకాలు, అన్యాయాలు మొత్తము మీరున్నప్పుడే జరిగినాయని అగో ఆ కూటమోళ్ళు అంటుర్రు మహారాజా. దానికి సమాధానం చెప్పు ముందుగాల నువ్వు.
ప్రభుత్వం చేయవలసిన కార్యక్రమం చేయరా, ఎందుకు చేయరని అడిగారు లేదా? మరి ఇవాళ ఏమైందా గుణం, ఏమైందా బుద్ధి, ఏమైందా తాలూకా ఆలోచన, ఏమయ్యా మాటలు ఇవాళ ఏమైనా అడుగుతున్నా.
అగో ఎందుకు సారు అంత గరం అవుతున్నారు, మెల్లగా మాట్లాడు జరా.
ఏంటమ్మా ఏంటమ్మా
అదేం లేదు సారు, ఎందుకంత గరం గరంగా మాట్లాడుతుర్రు, జర కూల్గా మాట్లాడుర్రి అన్న. గంతే గంతే దొరా.
పనికి మాలిన మాటలు ఇవి, బాధ్యత లేని మాటలు, బాధ్యతారాయమైన మాటలు, బాధ్యతారాయమైన మాటలు.
ఆయన ఒక ఎమ్మెల్యే కాదు, ఈ రాష్ట్రానికి మాజీ ముఖ్యమంత్రి, అది గుర్తుంచుకోవాలి.
మరి ఇప్పుడు మాజీ ముఖ్యమంత్రి అయినా కూడా ఆయన ఉట్టి ఎమ్మెల్యేనే కదన్నా.
ఇవాళ అది గుర్తుంచుకోవాలి. అంతేగాని మానేసి ఆయన ఎమ్మెల్సీయే ఒక ఎమ్మెల్యే అంటే ఏంటి మాటలు, అంటే ఎంత బాధ్యతారహితంగా ఉంది, ఎంత బాధ్యత లేకుండా మాట్లాడుతున్నారు అనేది ప్రజలు గుర్తిస్తున్నారు.
అయ్యా దొరా, జగనాలు సారును ఎమ్మెల్యే అన్నరేమో కానీ అసలు నీ సుద్దు కూడా తీయలేదు, అర్థమైందా? ఎమ్మెల్సీ అంటారు అని అంటావేందయ్యా? నేను తీసిరా అసలు నీ సుద్దు తీసిరా చెప్పు. ఏందో ఇక ఇంకా కొంచెం సేపు ఉంటే ఏదేదో మాట్లాడుతున్నావు కానీ నువ్వు పో పో అయ్యా, పో పో పో, నీ దండం పెడతా, పోయిరా అయ్యా, నీ దండం పెడతా. చూసిరు కదా అనుల్లా botsa అన్న బడాయి మాటలు. రేపు ఇంకో పర్సనాలిటీని పట్టుకొని మళ్ళా వస్తా. తెలుసుగా నా పేరు తుపాకీ, నేను ఈయనెవ్వరికి.